నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం సచివాలయంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు అదనపు బాధ్యతలు కూడా అప్పజెప్పింది. ఆ అదనపు బాధ్యతలు ఏంటంటే కాపలా డ్యూటీలు కూడా అదనంగా యాడ్ చేసింది. అవి ఏంటనేది చూద్దాం. గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగులకు ప్రభుత్వం కాపలా డ్యూటీలను నియమిస్తోంది. పెడన మున్సిపాలిటీ పరిధిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం విషయంలో వివాదం కొనసాగుతున్నటువంటి యొక్క నేపథ్యంలో అక్కడ కాపలాగా ప్రతి ఆరు గంటలకు ఒకరు చొప్పున ఆ మున్సిపాలిటీ పరిధిలో పనిచేసేటటువంటి వార్డు సచివాలయ ఉద్యోగికి ఆ బాధ్యతలు అప్పజెప్పారు. అయితే ఉదయం ఆరు గంటల నుంచి జనవరి పదిహేనవ తారీఖు వరకు వివిధ వార్డు సచివాలయాల ఉద్యోగులను ఆ డ్యూటీలో నియమిస్తూ పెడన మున్సిపల్ కమిషనర్ రెండు రోజుల క్రితం ఆదేశాలు ఇచ్చారు. రెండు నెలలుగా బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద సచివాలయ ఉద్యోగులను కాపలా బాధ్యతల్లో నియమిస్తున్నట్లు ఉద్యోగ సంఘం నేతలు కూడా చెబుతున్నారు. గత ప్రభుత్వ గతంలో ప్రభుత్వం వంద రోజుల పాలన పూర్తయిన సందర్భంగా ప్రభుత్వ గొప్పతనాన్ని వివరిస్తూ చంద్రబాబు ఫోటోతో కూడినటువంటి స్టిక్కర్స్ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి అంటించే బాధ్యతను సచివాలయ ఉద్యోగులకి చంద్రబాబు అప్పచెప్పిన మాట తెలిసిన విషయం. అయితే అక్కడ పెడనలో ఉన్నటువంటి బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి సంబంధించి వివాదంలో సచివాలయాల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు అదనపు బాధ్యతలుగా కేటాయించినట్లున్నారు. కాబట్టి ఇక నుంచి సచివాలయ ఉద్యోగులు బిఆర్ అంబేద్కర్ విగ్రహం దగ్గర ఎక్స్ట్రా కాపలా డ్యూటీలు కూడా పడే అవకాశం ఉంది. అవకాశం కాదు, పడుతున్నాయి. Thank you.